అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మారుతున్న కాలంలో జీవనశైలిలో కూడా మార్పులు వస్తున్నాయి. దానిలో నేపథ్యంలో ఎక్కువ మంది కూడా ఎవరైతే షుగర్లు, బీపీలతో కూడా సతమవుతున్నారు. వీటన్నింటిలో కూడా తాటి బెల్లము శ్రేష్టమని కూడా డాక్టర్లు చెప్తున్న, నిపుణులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మనము ఏదైతే తమిళనాడుకు సంబంధించిన వారు కూడా ఇక్కడ వచ్చి కూడా ఆ తాటి బెల్లాన్ని కూడా అమ్ముతున్న పరిస్థితి కూడా కనపడుతుంది. మనం విజువల్లో కూడా చూస్తున్నాం. ఏదైతే ఈ తాటి కళ్ళు బెల్లంతో తయారు చేసిన ఈ తాటి బెల్లం దీని ద్వారా ఉంటే కూడా ఆ శరీరంలో కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవని కూడా వీరు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. వీరు మొత్తము తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వారు కూడా వీళ్ళందరూ కూడా వచ్చి కూడా ఇక్కడ అమ్ముకుంటున్న పరిస్థితి కనపడుతుంది. మనం విజువల్లో కూడా చూస్తున్నాం. ఏదైతే ఆ తాటి కమ్మలతో తయారు చేసిన బుట్టలతో తయారు చేసి అందులో తీసుకొచ్చి కూడా ఇక్కడ నల్గొండ పట్టణంలో కూడా రోడ్డు పక్కన పెట్టుకొని కూడా అమ్ముకుంటుంది. తాటి బెల్లానికి విచిత్రమైన ఆ స్పందన కూడా కనపడుతుంది. మనం చూస్తున్నాం. ఇవి చిన్న ప్యాకు, ఇందులో కూడా దీనికి సంబంధించిన కూడా ఇలా అల్లము, మిరియాలు తదితర అంశాలు వేసి కూడా వీళ్ళు తాటి బెల్లం తయారు చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతోటి తాటి బెల్లం అమ్ముతున్న వ్యక్తి ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అనేది విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏంటి మీ ఎక్కడ మీది, ఎక్కడి నుంచి ఏంటి ఇది మొత్తం ఇది అంటే?
తెలుగునా? తమిళనాడునా. ఇది తాటి బెల్లంనా.
అయ్యా,
తాటి కళ్ళతోనే బెల్లం చేస్తారన్న. అది అల్లము, మిరియాలు, లవంగా, ಮೆಣసులు అన్నీ కలిపిందన్న. అది కెమ్ము నెగటిలా ఆగిపోయింది. చాయ్ కాఫీ ಮಾಡಿ కుడిಬೇಕು.
ఏంటి ఇది తినడం వల్ల ఉపయోగం ఏముంటాయి ఎక్కువ బాడీలో?
అది షుగర్ ఉన్న తినొచ్చునా.
షుగర్ తినవు,
అப்புறம் మంత్లీ గర్ల్స్కి మంత్లీ పెయిన్ అయిపోయిందన్న.
పెయిన్ పెయిన్ ఇట్లా కడుపులో నొప్పి, పెయిన్ వచ్చినప్పుడు అయిపోతుంది.
న్యాచురల్ అయిపోయిందన్న. ఇది టీవీలో
ఎట్లా ఉంది, జనాలు ఎట్లా తీసుకుంటున్నారు, బాగుంటుందా రెస్పాన్స్ ఎట్లా?
బాగుంటారన్న. రెగ్యులర్ కస్టమర్ కూడా ఉంది నాకు.
రెగ్యులర్ కస్టమర్స్
రొంబ కస్టమర్ ఉందిన్న. నమకు ఒక 50 కస్టమర్ రెగ్యులర్గా ఉంది.
50 కస్టమర్స్.
నల్లగొండ రెగ్యులర్గా ఉంది. మంత్లీ మంత్లీ తీసుకున్నారు.
మీది ఎక్కడ?
నారు తమిళనాడు, కన్యాకుమారి, తూత్తుకుడి డిస్ట్రిక్ట్ వస్తారన్న.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి సేల్ చేసుకుంటున్నారు.
కస్టమర్ ఫోన్ చేస్తున్నారా, ఇక్కడ వస్తారు.
ఇక్కడ కస్టమర్
మంత్లీ మంత్లీ ఒక టైం వస్తారు.
ఎట్లా ఇది కేజీ ఉంటుందా, ఎట్లా అమ్ముతారు ఇది?
కేజీ పావు కిలో, హాఫ్ కిలో, 1 కిలో వస్తుంది.
ఎట్లా ఉంది కాస్ట్, ఎట్లా ఉంటుంది ఇది?
కాస్ట్ 240 రూపీస్ కేజీనా. అది 140 రూపీస్ కేజీనా. ఇది ఏం కలపరాదు, ఇది ప్లెయిన్ బెల్లం, ఏం కలపరాదు, ఓన్లీ thati bellam.
అలా ఏం కలపరు ఇక. thati bellam అది ఎట్లా తయారు చేస్తారు? అది తాటి కలతో బెల్లం.
తాటి కళ్ళతోనే బెల్లం తెస్తారన్న, కళ్ళతోనే బెల్లం తెస్తారన్న.
ఇందులో ఏముంటుంది?
అది అల్లము, మిరియాలు, లవంగా, ಮೆಣసెಲ್ಲ ఇలా అన్నీ కలిపిందన్న. అది తగ్గులా ఎలా ఆగిపోయిందన్న.
ఇది చిన్న ఇది దగ్గు. ఎట్లా తాగాలి? టీలో తాగుతారా లేకపోతే
Tea, coffee, green tea, black tea కూడా వచ్చిన డైరెక్ట్ కూడా తినవచ్చు.
డైరెక్ట్ కూడా తినొచ్చు.
డైరెక్ట్ తినవచ్చు, మామూలుగా తినవచ్చు. ఇది కూడా పర్లు కూడా వస్తుంది, పర్లు కూడా వస్తుంది. మంచిది ఇది ఆరోగ్యానికి మంచిది, చాలా మంచిది ఇది.
ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు. ఎట్లా ఉంది సేల్, ఎట్లా ఉంది మరి?
సేల్ బాగుంది, చాలా బాగుంది.
రైట్, వీళ్ళు ఒకటి చెప్తున్నారు, అయితే మేము ఆ తమిళనాడుకు సంబంధించిన వాళ్ళం వచ్చిన కొంతమంది ప్రస్తుతము దీన్ని తీసుకొని కొనుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు. తాటి బెల్లం అంటే మంచిగా ఉందా?
thati bellam బాగుందన్న, మంచిగానే ఉన్నది.
దీనివల్ల ఉపయోగాలు ఏముంటాయి ఎక్కువ?
షుగర్, బీపీ దాన్ని కంట్రోల్ అవుతుందని అంటారు అంతే.
అంటే ఎట్లా మీరు టీలో తీసుకుంటారా ఎట్లా మామూలు?
చాయ్లా మామూలుగా కాఫీ దాంట్లో వాడుతున్నాం, మంచిగానే ఉన్నది.
మంచిగా ఉంది. ఎట్లా కేజీ ఎట్లా ఉంది? కేజీ హాఫ్ కేజీ?
కేజీ పావు కిలో 60 రూపాయలు అంటారు చిన్నవి. ఇక పెద్దవి అడగలేదు, చిన్నవి అడిగినాం అంతే.
అంటే మీరు రెగ్యులర్గా వాడుతూనే ఉంటారా, ఎట్లా అనిపిస్తుంది మీకు ఆరోగ్యపరంగా ఎట్లా ఉంటుంది?
అప్పుడప్పుడు రెగ్యులర్ మంచిగానే ఉన్నది, రెగ్యులర్ వాడతాం, మంచిగానే ఉంది.
రెగ్యులర్గా వాడతారు.
రైట్, మొత్తంగా వినియోగ ఎవరైతే కస్టమర్లు ఉన్నారో కస్టమర్లు కూడా తాటి బెల్లం కొరకు కూడా ఆ క్యూ కడుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. వీళ్ళు ఒకటే చెప్తున్నారు, మేము తమిళనాడు నుంచి వచ్చి కూడా ఉన్నాం. ఏదైతే నల్గొండ పట్టణంలో కూడా 50 మంది కూడా కస్టమర్లు ఉన్నారు, రెగ్యులర్ కస్టమర్లు ఉన్నారు. వాళ్ళు ఫోన్లు కూడా ఒక లేట్ అయిన క్రమంలో కూడా ఫోన్లు కూడా చేసి కూడా తీసుకుంటారని చెప్తున్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే చాలా మంది డాక్టర్లు కూడా సజెషన్ ఇస్తున్నారు, ఆ షుగర్ బీపీ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ కూడా తాటి బెల్లం అంటే ఇందులో కూడా ఎలాంటి కెమికల్ కానీ ఎలాంటి ఉండదు కాబట్టి న్యాచురల్గా ఉంటుంది కాబట్టి వీటన్నిటి కూడా ప్రిఫర్ చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఇది వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, rtv Nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.